నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. రోజు మనము ఆచరించే విధానము యోగా, మెడిటేషన్, ఎక్సర్సైజు, ముద్రలు, ఈ నాలుగు మనము ప్రతిరోజు ఆచరిస్తున్నాము. వీలైన వాళ్ళు నేర్చుకుంటున్నారు, వచ్చిన వాళ్ళు ఆచరిస్తున్నారు. ఇది మన జీవితంలో ఒక భాగమని ఎంచుకొని దాన్ని రోజు నిర్వర్తించుకోవడము మన ఆరోగ్యానికి మంచిది అని రోజు నేను యోగా యోగా చేసిన వీడియోలు కావచ్చు, చక్కని మోటివేషన్ వీడియోలు కావచ్చు మీ ముందుకు తెస్తూ ఉన్నాను. పోస్ట్ రూపకంగా మీకు అందించి మీకు తెలియని సలహాలు తెలిసినా తెలియకున్నా నేను చెప్పే పద్ధతిలో మీకు నచ్చుతా నచ్చుతాయని నచ్చుతున్నాయని మీరు కూడా ఆచరించి మీరు ఒక క్రమ పద్ధతిలో మీరు కూడా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ప్రతిరోజు నేను వీడియో రూపకంగా మీకు పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి మనకు ఆరోగ్యం మించింది ఇంకొకటి ఉండదు కదా. ఎన్ని ఆస్తులున్నా, ఎన్ని ఎంత ధనమున్నా ఆరోగ్యం బాగోలేకపోతే, అనారోగ్యంతో ఉంటే ఈ ఆస్తులు అంతస్తులు ఇవన్నీ మనకు కనిపించవు. ఆరోగ్యము బాగలేనప్పుడు ఏంది ఈ జన్మ అని ఒక వేదనతో బాధపడుతూ ఉంటాము. అలాంటప్పుడు ముందుగానే మనం కొద్దిగా ఆరోగ్య పరిస్థితులు బాగున్నప్పుడే మంచి యోగా, మెడిటేషను, ముద్రలు, ఆసనాలు వేస్తూ ఉంటే మనకు చేతనైనవే వేయాలి. చేత కానివి, అసాధ్యమైనవి అక్కడికి మనం చేయడానికి వీలు కానివి, మనం బరువైనవి చేయకూడదు. మనకు వీలుగా ఉన్నప్పుడే, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి అని కొంతమంది కామెంట్ చేస్తున్నారు. మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఇలాంటి ఎక్సర్సైజ్ చేయవచ్చా అని అంటే, బాగా మోకాళ్ళ నొప్పులు ఉండి తిరగలేను, నడవలేను అనేవాళ్ళు మెడిటేషన్ చేసుకోండి. మెడిటేషన్ చేస్తే దాని ఫలితంగా కూడా ఒక వైద్యము, ఒక మంచి మెడిసిన్ మన శరీరంలోకి ప్రవేశించినట్టుగా ఆ మెడిటేషన్ ద్వారా మనకు ఒక మంచి ఔషధం అయితే మన శరీరంలోకి వెళ్ళి కొద్దిగా శక్తినిస్తుందని నా నమ్మకము. యోధులు, మునులు, ఋషులు అలాగే వాళ్ళ వాళ్ళ ఆచరణ ప్రకారము, పద్ధతుల పద్ధతుల ప్రకారము వాళ్ళు ఆచరించి మనకు చూపించిన మార్గమే ఈ యోగా మెడిటేషన్ మార్గము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనకు ఏది అయినా కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో ఉండగలుగుతాము. అలాంటప్పుడు మనము చేసే చిన్న చిన్న పనులు, చిన్న చిన్న ముద్రలు చూసుకొని వేసుకోవాలి. మీకు అతి కష్టంగా, శరీరం అతి కష్టంగా ఉంది అన్నప్పుడు కూర్చొని అయినా కూడా మన శరీరాన్ని కదిలించే మార్గం చూసుకోవాలి. ఏ పాటుకు ఆ పాటు కదిలేటట్టుగా చూసుకోవాలి. అలాగే శిల్పంలాగా అలాగే ఉండి అలాగే లేచి అలాగే కూర్చుంటే కదలలేము, నడవలేము, కూర్చోలేము, లేవలేము. ఇంకా కొద్దిగా టైం తీసుకుంటే చెవులు వినపడకపోవచ్చు, కళ్ళు కనపడకపోవచ్చు. ఇవన్నీ ఒక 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 విగ్రహంలాగా తయారైపోతాము. మన శరీరము మంచిగా చక్కగా పని చేయాలంటే ప్రతి ఒక్కటి మన శరీరంలో ప్రతి భాగము కదలిక ఉంటేనే రక్త ప్రసరణ జరుగుతుంది. మన జాయింట్లు కూడా పనిచేస్తాయి. అది అలాగని ఈరోజు నేను చూపించే ముద్ర ధ్యాన ముద్ర. ధ్యానంలో కూర్చుంటే ముద్ర ఏ ముద్ర వేస్తే చాలా ముద్రలు ఉన్నాయి. ప్రతి ఒక్క ముద్రకు ఒక్కొక్క అదృష్టం ఉంటుంది. ఆ అదృష్టం ప్రకారం ఆ ముద్ర మనం వేసినప్పుడు మన శరీరంలోకి ప్రవేశించి శక్తిని, ఆ ఆరోగ్యాన్ని కలిగించే ముద్రలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈరోజు ధ్యాన ముద్ర అనేది సింపుల్గా కాళ్ళు మోకాళ్ళు నొప్పులు అనేవాళ్ళు, నడుముల నొప్పులు అనేవాళ్ళు, మెడ నొప్పులు అనేవాళ్ళు, ఇలాంటి వాళ్ళన్నిటికీ కూర్చొని సులువుగా చేసుకునే మార్గము ఈ యోగ ముద్ర, సుఖాసనము, బ్రహ్మ పద్మాసనంలో మనకు ఎక్సర్సైజ్ల వల్ల, మన యోగా వల్ల చేసే ఫలితాలన్నీ ఈ ధ్యానంలో కూడా మనకు లభిస్తాయి. ఎందుకంటే కూర్చోగలగాలి ముందు. ఏ ఆసనంలో అయినా కూడా కూర్చోనే పరిస్థితి మనం శరీరాన్ని మార్చుకోవాలి. అప్పుడే మనం మనం ఇది పద్మాసనం వేసిన, సుఖా సుఖాసనం వేసిన, అర్ధ పద్మాసనం వేసిన, వజ్రాసనం వజ్రాసనం వేసిన మనకు ఫలితం దక్కుతుంది. ముద్రలు ఖాళీగా ముద్రలు కూర్చొని చేత కాదు అన్నప్పుడు ఖాళీగా ముద్రలు వేసుకొని కూర్చోండి. ఓకేనండి. ఇప్పుడు ముద్ర చూపిస్తాను. మనము ముద్రలో ఎన్ని ప్రయోజనాలు, ఎంత ప్రశాంతత, ఎంత మానసిక శాంతిని పొందుతామో ముద్రల వల్ల మనకు ఎన్నో ఫలితాలు అయితే మనకు శరీరంలో ప్రవేశించి శక్తినిస్తాయి. ఇప్పుడు చూపించే ధ్యాన ముద్రకు మీకు సింపుల్గా ఎవరైనా ఆడుతూ పాడుతూ ఈ ధ్యాన ముద్రను చేసుకోవచ్చు. చూపిస్తాను. ఇలా సుఖాసనంలో కూర్చోండి, లేదా అర్ధ పద్మాసనంలో కానీ వజ్రాసనంలో కానీ కూర్చోండి. చక్కగా స్ట్రేట్గా ఇది నడుము అనేది తిన్నగా పెట్టుకోండి, అంటే చక్కగా పెట్టుకోండి, వంగకుండా, మెడలు వంగకుండా, నడుము వంగకుండా ఇలా చక్కగా కూర్చోండి. కూర్చొని కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకుంటేనే మీకు ఫలితం అనేది చక్కగా అదృష్టం కొద్దీ మనం చేసే ధ్యానం నుంచి మన అదృష్టం కొద్దీ మన శరీరం లోపలికి కొద్దిగా సుఖాన్ని అయితే శరీరానికి సుఖాన్ని అందిస్తుంది ఈ ముద్ర. ధ్యాన ముద్రలు ఏ ముద్ర అయినా సరే ధ్యాన ముద్ర ధ్యానంలో ఉన్నప్పుడు చేసినప్పుడు మన శరీరంలో కదలికలు, మన శరీరంలో ఏ మార్పులు జరుగుతున్నాయని మనము ఊహించుకోవాలి. కళ్ళు మూసుకొని ఊహించుకొని దృష్టి అంతా ముద్ర పైన ఉంచి ఈ ఆసనం వేసి ప్రశాంతంగా ఒక అరగంట గంట సేపు కూర్చుంటే కానీ మీకు ఫలితం అనేది చక్కగా మనకు మన శరీరానికి అందుబాటులోకి వస్తుంది. ఈ ధ్యాన ముద్ర అనేది ఇది ఎడమ చెయ్యండి. ఎడమ చెయ్యి ఇలా పెట్టుకొని కుడి చెయ్యిని దానిపైన ఇలా పెట్టుకోండి. ఇలా చూపిస్తాను కదా, ఇది ఎడమ చెయ్యి హస్తము, ఇది కుడి చెయ్యి హస్తము. రెండు ఇలా ఇలా పెట్టుకొని దీని వేళ్ళు ఇటు మణికట్టు దగ్గర ఉండాలి, దీని వేళ్ళు ఇక్కడ మణికట్టు దగ్గర ఉండాలి. ఇలా కూర్చోండి. చక్కగా ఒడిలో పెట్టుకొని ధ్యాన ముద్రలో కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మీరు ఎంతసేపు కూర్చోగలుగుతారో, కానీ కూర్చున్నప్పుడు ఈ ముద్ర వేసినప్పుడు దృష్టి అంతా ముద్ర పైన, దృష్టి అంతా మన శరీరంలో ఏమి మార్పులు జరుగుతున్నాయి అని గమనించుకుంటూ ధ్యానం చేయాలి. ధ్యానంలో మీరు ఖాళీగా కూర్చోకుండా, అంటే ఇలాగే కూర్చోకుండా మీకు నచ్చిన దైవాన్ని తలుచుకుంటూ ఓం నమ శివాయ అని లే లేక నమో వెంకటేశాయ అని మీకు నచ్చిన విధాన్ని నచ్చిన దేవుణ్ణి తలుసుకుంటూ ధ్యానం చేయండి. చక్కగా ఆ మార్పు అనేది మన శరీరంలో తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ఈ ముద్రను ఎంత వీలుగా కూర్చుంటే అంత అంత ఫలితం మనకు దక్కుతుంది. ఒక రెండు మూడు నిమిషాలు కూర్చొని ఏదో పని ఉందని లేవడం కూర్చోవడం లేవడం కూర్చోవడం ఉంటే ఫలితం అయితే దక్కదు. కూర్చుంటే కంటిన్యూగా అరగంట సేపు అరగంట సేపు కూర్చోవాలి, లేదా గంట సేపు కూర్చోవాలి, అప్పుడే దీని ఫలితం. కాబట్టి ఇప్పుడు ఇట్లా చక్కగా కూర్చొని కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చున్న కూర్చున్నాము అనుకొని నిష్టగా కళ్ళు మూసుకొని ఆ ఫలితాన్ని అనుభవిస్తూ, మార్పులు అనుభవిస్తూ అన్నీ మనం మన శరీరము అంతా బాగా ఉంది, చక్కగా ఈ ముద్ర పనిచేస్తుంది అని మంచి అవగాహనతో ముద్రను మనసులో తలుసుకుంటూ ఈ కళ్ళు కళ్ళు మూసుకోవాలి. ధ్యానము అంటేనే కళ్ళు మూసుకోవడం.
ఇలా మీరు చెప్పాను కదా, మీకు ఎంత టైం వీలుంటే అంత టైము కూర్చోండి. మార్నింగ్ కూర్చోండి. ఈ ముద్రను సాయంకాలం వేసుకోవచ్చు, మధ్యాహ్నం వేసుకోవచ్చు, ఉదయం వేసుకోవచ్చు. వీలైనప్పుడంతా ఖాళీగా కూర్చున్నాము అనుకున్నప్పుడంతా ఈ ధ్యాన ముద్ర వేసుకొని మంచి సో మంచి ఆరోగ్యమైన శరీరాన్ని పొందొచ్చు. మనము ఏ శరీరంలో ఏ పార్ట్సు పాడైనా కూడా, ఆఖరికి ఒక వేలు లేకపోయినా కూడా మనకు పని చేయని పరిస్థితి మన శరీరంలో భాగాలు. కాబట్టి అందరూ మంచి ఆరోగ్యంతో మంచి యోగా సమయాన్ని ఉపయోగించుకొని ఎక్కడ ఏది ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎక్కడైనా టూర్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మన ధ్యానంలో కూర్చుకుని కూర్చుని ధ్యానం చేసుకునే అవకాశము ఆ భగవంతుడు మనకిచ్చాడు అనుకోవాలి. ఎందుకంటే ఎక్కడ ఏ టూర్కి వెళ్ళినా, ఎక్కడ బస్ స్టాండ్లో కూర్చున్నా కూడా ధ్యానంలో కూర్చోవచ్చు. అంత సులువైన పద్ధతి ధ్యానం మార్గము. కాబట్టి మంచి విషయాలతో, మంచి మన శరీరం గురించి, మన ఆరోగ్యం గురించి మంచి మంచి మాటలతో మరొక వీడియోలో మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. మీకు ఏదైనా అనుమానం ఉండి ఏదైనా డౌట్ ఉంటే మంచి కామెంట్ చేయండి, దానికి నేను తప్పనిసరిగా మీకు సమాధానం చెప్తాను. నమస్కారం అండి.